Dear friends, there is a great hope for us today
ప్రియ స్నేహితులారా, నేడు మనకు గొప్ప నిరీక్షణ ఉన్నది.
as God is going to speak to us directly.
దేవుడు నేరుగా మనతో మాటలాడనయ్యున్నారు.
So receive this word.
కనుక ఈ వాక్కును స్వీకరించండి.
It's as per Exodus 14:14.
నిర్గమకాండము 14:14 ప్రకారం
The Bible says the Lord will fight for you.
యెహోవాయే యుద్ధము చేయనని బైబిల్ చెప్తోంది.
You only have to be silent.
మీరు ఊరకనే ఉండవలెను.
What a great promise this is.
ఇది ఎంత గొప్ప వాగ్దానమో గదా!
Today, there might be competition in your business trying to cut off your business or make it come to loss.
ఈ రోజున మీ వ్యాపారాన్ని తగ్గించేయడానికి, నష్టాల్లోకి తీసుకురావడానికి పోటీలు ఏర్పడుతున్నాయేమో,
They might be trying different things.
వారు విభిన్న విధానాలు ప్రయత్నిస్తున్నారేమో,
Or somebody might be trying to fight for your job
లేక మీ ఉద్యోగం కోసమై మరి ఒకరు పోరాడుతున్నారేమో,
and they might try to put you down with so many things.
లేక అనేక కార్యాల చేత మిమ్మల్ని క్రిందకు తేవాలని కోరుతున్నారేమో.
And you might be in pain because of that.
అందును బట్టి మీరేమో ఎంతగానో బాధపడుతూ ఉండి ఉన్నారేమో.
But our job is not to go and make enemies out of them
కానీ మన యొక్క పని వెళ్ళి వారిని శత్రువులుగా చేసుకోవడం కాదు.
or try to use their tactics and cut off their legs.
వారి యొక్క కుయుక్తులను మనం వినియోగించి వారి కాళ్ళు లేకుండా చేయడం కాదు.
This verse says you only need to be silent as the Lord fights for you.
ప్రభు మీ పక్షాన యుద్ధం చేస్తారు గనుక మీరు కేవలం ఊరకుండాలి అని చెప్తోంది.
Our victory is not doing battle directly with them.
మన యొక్క విజయం వారితో నేరుగా యుద్ధం చేయడం ద్వారా కాదు,
It is to battle in prayer
ప్రార్థనలో పోరాడడం ద్వారా.
and say, Lord, you fight for me.
ప్రభువా, నా పక్షమున మీరు పోరాడండి.
Fight on your knees, my friends.
నా స్నేహితులారా, మీ మోకాళ్ళ మీద పోరాడండి.
We have learned to do that.
మీరు అలా చేయడం నేర్చుకున్నారు.
And in every battle we have faced in Jesus Calls or Karunya,
యేసు పిలుచున్నాడు కారుణ్యాలో మేము ఎదుర్కొనే ప్రతి పోరాటంలో కూడా
the Lord has risen up and gone before us.
ప్రభువు లేచి మాకంటే ముందుగా ఆయన వెళ్ళారు.
And He has given us complete victory.
ఆయన సంపూర్ణమైన విజయాన్ని అనుగ్రహించారు.
In the olden day battles, the Lord would fight for His army,
పాత దినాల్లో తన సైన్యం కోసం ప్రభువే స్వయంగా యుద్ధం చేసేవారు, తన ప్రజల కోసమై.
for His people. And He would create a confusion between the enemies.
ఆయన శత్రువుల మధ్యలో గందరగోళాన్ని సృజించేవాడు.
They would cut each other and be destroyed.
వారిలో వారే ఒకరినొకరు హతం చేసుకుని నాశనమయ్యేవారు.
God will do amazing acts.
దేవుడు అద్భుతమైన కార్యములు చేయగలవాడు.
There was a person, a mother and a daughter, who came to pray.
ఒక తల్లిగారు కుమార్తె ప్రార్థన చేసుకోవడానికి వచ్చారు.
The mother said her husband is gone from her and he is nowhere to be found.
తల్లిగారు ఏమన్నారంటే, తన భర్త కనబడలేదు, ఎక్కడికి వెళ్ళిపోయారో ఏమాత్రం కూడా కనుగొనలేకపోతున్నాం.
My daughter and him are completely separated.
నా కుమార్తె ఆయన పూర్తిగా వేరైపోయినట్లయింది.
Please pray.
దయచేసి ప్రార్థించండి.
And as I prayed with them, in the meeting next month,
నేను వారితో ప్రార్థించగా ఆ సభలో మరుసటి నెలలో
they had amazingly brought the husband who had come back out of the blue.
తిరిగి వచ్చేసిన ఆ యొక్క భర్తతో వారు మరలా వచ్చి ఆ సభలో కలుసుకున్నారు.
And he said, I want to live with you.
అతను అంటున్నాడు, నేను నీతో కూడా జీవించగోరుతున్నాను.
The Lord fought for them
ప్రభు వారి పక్షాన్ని యుద్ధం చేశారు.
as they fought in prayer.
వారు ప్రార్థనలో పోరాడారు.
Come, let's pray and receive this miracle.
రండి, ప్రార్థించి ఇట్టి ఆశీర్వాదాన్ని స్వీకరిద్దాం.
Lord, we claim this verse.
ప్రభువా, ఈ వచనాన్ని స్వతంత్రించుకుంటున్నాం.
Lord, our battle is in prayer, Lord.
మా యొక్క పోరాటం ప్రార్థనలోనే ప్రభు.
As we hope in you, you are the one who does justice for us.
మేము నీ యందు నిరీక్షణ ఉంచగా మీరే మాకు న్యాయము జరిగించువారై ఉన్నారు.
Remember this verse, Lord.
ఈ వచనాన్ని జ్ఞాపకం చేసుకోండి.
Remember this promise, Lord.
ఈ వాగ్దానం జ్ఞాపకం పెట్టుకోండి.
Fight for your children.
మీ బిడ్డల కోసం పోరాడండి.
They trust in you, Lord.
వారు నీ మీద నమ్మిక ఉంచారు.
They are defenseless.
వారు తక్కువ రక్షణలో ఉన్నారు.
Lord, you be their defense.
ప్రభువా, మీరే వారికి రక్షణగా ఉండండి.
You bring their justice.
మీరే వారికి న్యాయం తీసుకురండి.
You bring a miracle into their life.
మీరు వారి జీవితంలో అద్భుతాన్ని తీసుకురండి.
Let the enemies fall by themselves.
శత్రువులు వారే స్వయంగా కూలిపోవాలి.
Lord, let them come and say, we cannot have enmity against you.
మేము మీకు విరోధంగా శత్రుత్వాన్ని కలిగి ఉండలేమని చెప్పాలి.
We will be peaceful to you.
మేము మీతో సమాధానంగా ఉంటామనాలి.
We want to be your friend.
మీకు స్నేహితులుగా ఉంటామనాలి.
We want to work with you.
మేము మీతో పని చేస్తామనాలి.
Let it happen, Lord.
అలా జరగాలి ప్రభు.
Let the situation completely change.
ఈ పరిస్థితి సమూలాగ్రం మార్చబడాలి.
Let victory come in your children's hand.
మీ బిడ్డల చేతిలోనికి విజయం వచ్చును గాక.
Give them complete victory
వారికి సంపూర్ణ విజయాన్ని ఇవ్వండి.
and a miracle right now.
అద్భుతాన్ని ఇప్పుడే జరిగించండి.
In Jesus' name, amen.
యేసు నామములో Amen.
May God fight for you and give you victory.
దేవుడు మీ పక్షాన్ని యుద్ధం చేయునుగాక, మీకు విజయం ఇచ్చునుగాక.
On Saturday, the November 2nd, we will be there as a family to pray for you at Bethesda Prayer Center.
శనివారం నవంబర్ 2వ తేదీన మేమందరము కుటుంబ సమేతముగా మీ నిమిత్తమై ప్రార్థన చేయుటకై బెతెస్దా ప్రార్థనా కేంద్రమునకు విచ్చేయిచు ఉన్నాము.
ఈమె మనరాలు ఆరాధన చిన్న వయసు నుంచి కనపరవ కనపడదు. బెతెస్దా మీటింగ్ కొరకు రైల్వే స్టేషన్కి వచ్చాము. అక్కడ నుంచి చాలా ఇబ్బందిలో మీటింగ్ తీసుకెళ్ళాము. అక్కడ Paul Dinakar brother చేపెట్టి ప్రార్థించారు. వెంటనే పాప కనపడింది. ఇప్పుడు చాలా బాగుంది.
The old things are passing away.
పాతవి అన్నీ కూడా గతించిపోవచ్చు ఉన్నాయి.
God is making you a new person.
దేవుడు మిమ్మల్ని నూతనమైన వ్యక్తిగా చేయిచూ ఉన్నారు.
Friends, you will never be shaken.
మీరు ఎప్పటికీ కదల్చబడరు.
Come and go with miracles.
రండి, అద్భుత కార్యములతో తిరిగి వెళ్ళండి.
Go with Jesus.
యేసుతో కూడా తిరిగి వెళ్ళండి.
స్తోత్రించెదను నేను స్తోత్ర.
తేదీ నవంబర్ 2 శనివారం మధ్యాహ్నం 2 గంటలకు. స్థలము బెతెస్దా ప్రార్థనా గోపురం, కారుణ్యానగర్, కోయంబత్తూర్. మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్లు 9487846545. కోయంబత్తూర్ రైల్వే స్టేషన్ మరియు బస్ స్టేషన్ నుండి కోయంబత్తూర్ కారుణ్య నగర్కు మరియు తిరిగి రావడానికి ప్రత్యేకమైన బస్సు సౌకర్యాలు మీ కొరకు అందుబాటులో ఉన్నాయి. బెతెస్దా ప్రత్యేక ఆశీర్వాద కూటానికి వ్యక్తిగతముగా రండి. ఆశీర్వాదాలు మరియు అద్భుతాలను పొందుకొని మరియు ఆనందముతో మీ ఇంటికి తిరిగి వెళ్ళండి.